మరెలా అండి?
తన ప్రేమను పగగా మార్చేసుకుంది. ఇంతకుముందు ఎక్కడున్నా బాగున్ను అనుకుంటున్నా, కానీ ఇప్పుడు బతికితే చాలనుకుంటున్నానే. అంత దారుణంగా తయారైందే ఇది.
నేనైతే వదిలిపెట్టను బాబాయ్, పదా.
అవును, సురేంద్ర చనిపోయాడు, అందరి దృష్టిలో చనిపోయాడు, అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ నీ ప్రేమ మాత్రం చావలేదు మౌనిక. సురేంద్ర.
శైలు, ఏంటిది? సురేంద్ర, నువ్వింకా బతికే ఉన్నావా?
చావు బ్రతుకులో ఉన్న నన్ను అందరూ వదిలి వెళ్ళిపోయారు.
నైంటీ నైన్ పర్సెంట్ చచ్చిపోయాడమ్మా.
ఏంటి మౌనిక ఇక్కడుంది?
నన్ను ఆ పరిస్థితిలో చూడలేక నువ్వు కూడా వెళ్ళిపోయావు.
ఏంటి మౌనిక అలా వెళ్ళిపోతుంది? ఆ? డాక్టర్!